హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే అన్ని వర్క్ శారీస్ అండి. అన్నీ కూడా స్టోన్ వర్క్లో, అన్ని వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో అలా ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసరికి. సో లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను, సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తాను. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ వన్ శారీకి, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్. సో మీరు మీరు ఎక్కువ తీసుకుంటున్న కొద్దీ మీకు రేట్ అనేది కూడా కొంచెం తగ్గుతుంది అనమాట శారీ ఒక శారీ మీద. సో ఇది చూడండి, మంచి సాఫ్ట్గా ఉందండి. క్లాత్ వచ్చేసరికి కూడా స్మూత్గా ఉందన్నమాట. సో దీనికి అంతా కూడా క్రీమ్ కలర్కి మంచి మెరూన్ కలర్ వర్క్ వచ్చింది. చూసారు ఎంత నీట్గా ఉందంటే వర్క్ అనేది కూడా ఫుల్ నీట్గా వచ్చింది. పైన అలా బూటాస్ టైప్లో వచ్చింది. ఇదో శారీ అంతా వచ్చింది ఇలా. జస్ట్ కట్టు చెంగుకి ఇంత మట్టుకే రాలేదు, ఇది ఇంతనే రాలేదండి, ఇంతనే రాలేదు. నా అక్కడి నుంచి అయితే మనకి స్టార్ట్ అయితే అయిపోయిందనమాట వర్క్ అయితే. సో దీనికి ఏంటి అంటే అక్కడక్కడ కొంచెం ఏదో ఇలా బ్లాక్ డాట్స్ టైప్లో అలా వచ్చిందనమాట, అంతే. శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంది. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. వితౌట్ బ్లౌజ్లో వస్తాయి శారీస్ అయితే. సో మంచి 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 వర్క్లో ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు వస్తుంది. ఇదే ఎంబ్రాయిడింగ్ వర్క్ మామూలుగా వేయించుకోవాలంటే చాలా టూ కాస్ట్ ఉంటుంది, బట్ మనకి ఓన్లీ ఆఫర్ ప్రైస్లో వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తుంది. కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Only one eighty five rupees అండి. మంచి ఆఫర్లో ఇస్తున్నాను. మంచి వర్క్ శారీస్ అంటే దాంట్లో కూడా మనకి కోట అలాంటివి ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. గ్రీన్ కలర్కి ఇట్లా మొత్తం స్టోన్ అండి, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇదో చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడింగ్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది. ఎంత షైనింగ్ అవుతుందంటే అంత షైనింగ్ ఉంది ఇది. ఇది పళ్ళు వస్తుంది అనమాట ఇట్లా. సో శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఇలా అక్కడక్కడ వస్తాయి అనమాట. సో మనకి నీస్ వర్క్ అయితే వస్తున్నాయండి. ఇదో నీస్ వర్క్ అయితే వస్తాయి అనమాట వర్క్ అనేది ఇట్లా. శారీ అంతా కూడా గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చిందనమాట వర్క్ అయితే. కింద ఇట్లా పైపింగ్ వచ్చింది. సో మీరు బ్లూ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటానైతే సూపర్ ఉంటుంది. ఇది ఇలా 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 పేరప్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. వర్క్ వర్క్ బ్లౌజ్లో కూడా పేరప్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది అనమాట. ఇది పళ్ళు అనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా చూపించాను కదా. Only one eighty five rupees అండి. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
వర్క్ శారీసే కాబట్టి కొంచెం వెయిట్ కూడా ఎక్కువ అవుతాయండి. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి షైనింగ్ ఉందండి. నావీ బ్లూ కూడా కాదు, యాక్చువల్లీ పికాక్ బ్లూ అనమాట. పికాక్ బ్లూకి ఇట్లా కింద చిన్న స్మాల్ లేస్, క్లాత్ అనేది పైన షైనింగ్ డబుల్ షేడ్లో కనిపిస్తుంది. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. పైన సైడ్ కూడా సేమ్ లేస్ అయితే వచ్చింది. ఇదో ఇట్లా వచ్చిందనమాట పళ్ళుకైతే. శారీని జస్ట్ మీరు వద్దు అనుకుంటే లేస్ అంతా కూడా తీసేసి ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ అంటే ఈజీగా, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అంటే ఈజీగా మీరు ఎంత మంచిగా అవుతుందంటే ఫ్రాక్ అనేది మంచిగా అవుతుంది. ఇదంతా లేస్ తీసేసి మీరు లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది లంగోని స్టైల్లో వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ అనమాట. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా, ఇది పళ్ళు అనమాట. ఇదో శారీ ఏమో హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదంతా శారీ వస్తుంది ఇట్లా కుచ్చుళ్ళల్లో ఇది వస్తుంది. మరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్కి ఇట్లా లేస్ వచ్చేసింది. ఇక్కడ నుంచి మళ్ళీ హాఫ్ అండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది. లంగోని స్టైల్ అయితే మీకు ఐడియా ఉంటుంది కదా. సో ఇది హాఫ్ అండ్ హాఫ్ ఇలా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అంతా కూడా. ఇది పళ్ళు అయితే వస్తుంది. Only one eighty five rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కోటా అండి. కోటాలో మనకి కోటా టిష్యూ అనమాట. పైన కొంచెం షైనింగ్గా ఉంది. పెద్ద బార్డర్ వచ్చేసి వర్క్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా వర్క్ వర్క్ వచ్చింది అనమాట, flowers. So sari all over అంతా ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు, ఇట్లా పళ్ళు వస్తుంది. ఇవి టాజిల్స్ కూడా వచ్చాయి అన్నమాట. సో దీనికి ఇలా ఇలా బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. సో యాక్చువల్లీ బ్లౌజెస్ నేను ఆఫర్లో మేబీ ఇచ్చేస్తాను ఉండొచ్చు, నేను జస్ట్ చూపిస్తున్నాను. అంతకుముందు ఆఫర్ పెట్టాను కదా, blouses two twenty five rupees శారీకి టూ పర్చేస్ చేస్తే ఆ బ్లౌజ్ ఫ్రీ అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక కలర్ అండి, ఎల్లో కలర్. ఎల్లో కలర్కి వర్క్ చూస్తున్నారా, అంతా మనకి బ్లాక్ సిల్వర్ వర్క్ థ్రెడ్తో వచ్చిందనమాట. బ్లాక్ కలర్ థ్రెడ్తో వచ్చింది, బ్లాక్ విత్ సిల్వర్ అనమాట అది. సో కింద కూడా మనకి బ్లాక్ సిల్వర్తోని బార్డర్ అయితే వచ్చింది, లేస్. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వచ్చింది అంతా కూడా. సో లైట్ వెయిట్గా ఉంటాయి, డైలీ వేర్కైనా కూడా వేర్ చేయొచ్చు మీరు, బాగుంటుంది. ఇలా వచ్చిందనమాట పళ్ళు. బయటికి వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది. మంచి బ్లౌజ్ కనుక black black blouse pair up చేసినా కూడా దీనికి బాగా సెట్ అవుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్లో సేమ్ మనకి ఇందాక చూసాం కదా, ఇది కొంచెం బ్లాక్ వర్క్ వర్క్లో వచ్చింది. ఇది కొంచెం మనకి సిల్వర్ గ్రే కలర్ టైప్లో కనిపిస్తుంది అనమాట. దీనికైతే కుందన్ వర్క్ కూడా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. శారీ అంతానైతే ఇట్లా వస్తుంది అనమాట. ఇది పళ్ళుకి మాత్రం ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. ఓకేనా, only one eighty five rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ సీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో వర్క్ వచ్చింది. మిడిల్లో వచ్చింది అనమాట వర్క్ అంతా కూడా. ఇది పళ్ళు, రన్నింగ్ పళ్ళువే వస్తుంది. దీనికి ఏం సపరేట్గా పళ్ళు ఏం లేదు, రన్నింగ్ పళ్ళువే వస్తుంది. ఇదో ఇది కలరే అలా ఉంది, లైట్గా ఉందన్నమాట కలర్ వచ్చేసరికి అయితే. చూసారు కదా, only one eighty five rupees. Next వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. ఇది సీక్వెన్సీ వర్క్ వచ్చింది, ఇంకా మంచి ప్యారెట్ గ్రీన్. దీనికి మ్యాంగోస్ టైప్లో మనకి వర్క్ వచ్చేసి సీక్వెన్సీ వర్క్ వచ్చింది. ఇప్పుడు మనం శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట సీక్వెన్సీ వర్క్తో. సో శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చేసి సీక్వెన్సీ వర్క్ టైప్లో వస్తుంది. ఇదైతే పళ్ళు వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనకి ఖాదీ స్టైల్లో ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. అండ్ వర్క్ వచ్చారు, వర్క్ వచ్చింది. ఇది ఇట్లా వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే జస్ట్ బూటాస్ వచ్చిందండి. ఇలా బూటాస్ వచ్చాయి అంతా కూడా. శారీకి ఇక్కడ అయితే వర్క్ వచ్చింది, అంటే మనకి పళ్ళు కంటే ముందు మాత్రమే వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా అలా వచ్చిందనమాట. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా. బ్లూ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే cream and orange colour combination with embroidering work and kundan work వచ్చింది. ఇదో శారీకి అంతా ఇట్లా వస్తుందన్నమాట వర్క్ వచ్చేసరికి. పళ్ళుకి మాత్రం కొంచెం రిచ్గా వస్తుంది, ఇలా రిచ్గా వస్తుందన్నమాట పళ్ళుకి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్కి క్రీమ్ కలర్ వర్క్ వచ్చింది, సారీ వైట్ కలర్తోని ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చిందండి. ఎలిఫెంట్స్ వచ్చాయి, చెక్స్ వచ్చింది, పైన అంతా కూడా చెక్స్, కింద కూడా మనకి చెక్స్ వచ్చేసి ఎలిఫెంట్ వచ్చిందనమాట. ఇది అంతా ఇలానే వచ్చింది. పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళువే వచ్చింది అనమాట. శారీకి రన్నింగ్ పళ్ళువే వచ్చింది.
ఇది ఇదే అండి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్కి పికాక్ వర్క్ వచ్చింది. గోల్డ్ కలర్తోని పికాక్ వర్క్ వచ్చింది అనమాట. కింద వచ్చేసరికి గ్రీన్ కలర్ పైపింగ్ వచ్చింది. సో మీరు గ్రీన్ కలర్ పేరప్ కూడా చేసుకోవచ్చు. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇక్కడ అక్కడక్కడ బ్లాక్ కలర్లో అట్లా వచ్చిందండి. వాష్ చేసుకుంటే మేబీ పోతే పోతా పోవచ్చు. ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ ఇది కూడా ఖాదీ స్టైల్లో వచ్చింది. కింద వచ్చేసరికి అయితే లేస్ వచ్చింది, పైన అంతా కూడా వర్క్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అయితే ఇదో ఇలా వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ మంచి మెరూన్ కలర్. ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా రన్నింగ్ పళ్ళు, లాస్ట్లో లేస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కొంచెం యూనిక్గా ఉంది. బొమ్మలు వచ్చాయన్నమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్లో బొమ్మలు వచ్చాయి. పైన క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది, పైన స్మూత్గా ఉందన్నమాట క్లాత్. ఇది వచ్చేసరికి కింద ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇట్లా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇవి అక్కడక్కడ అలానే వచ్చిందన్నమాట వర్క్, బొమ్మలవి. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు అండి, ఇట్లా వచ్చిందన్నమాట. పళ్ళుకి వచ్చేసరికి ఒక్కసారి నేను జూమ్లో చూపిస్తున్నా. ఇదో క్యూట్గా ఉన్నాయన్నమాట బొమ్మలు కూడా, ఎంత నీట్గా వచ్చింది అసలు ఫినిషింగ్ అనేది కూడా. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. బట్ దీనికి అక్కడక్కడ స్టెయిన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చిన్నపిల్లలకి స్టిచ్ స్టిచ్ చేస్తే కూడా బాగుంటుంది. ఇలా స్టెయిన్ అయితే ఉంది. Only one eighty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెజంతా పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వర్క్ అయితే వచ్చిందనమాట. శారీ అంతా రాలేదు, పళ్ళుకి ముందు మాత్రమే మనకి ఇట్లా వర్క్ అయితే వచ్చింది. శారీ అంతా కింద జస్ట్ ఇట్లా లేస్ వచ్చేసి బూటాస్ అయితే వచ్చింది. బట్ కలర్ అయితే చాలా బాగుంది, షైనింగ్గా ఉంది. పైన క్లాత్ అనేది కూడా షైనింగ్గా కనిపిస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి, ఇట్లా పళ్ళు ఉంటుంది, రన్నింగ్ పళ్ళు. రన్నింగ్ పళ్ళు కూడా కాదు, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చింది. సో పళ్ళుకి శారీకి డిఫరెన్స్ అయితే ఉంది కొంచెం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్తోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్ వచ్చింది. ఇదో సీక్వెన్సీ వర్క్ వచ్చిందనమాట. క్లాత్ అనేది కూడా సాఫ్ట్గా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ అన్ని సాఫ్ట్ క్లాత్సే ఉన్నాయి. సో ఇలా ఉంది శారీ ఆల్ ఓవర్ అయితే. ఇది పళ్ళు.
శారీ చూస్తున్నారు కదా, శారీ అంతా ఇలా వచ్చింది. బ్లాక్ కలర్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కోటా శారీ. కోటా శారీకి అయితే ఇట్లా వచ్చింది, కింద అంతా కట్ వర్క్లో వచ్చింది అనమాట. ఇది ఇట్లా వచ్చింది, ఇలా వచ్చిందనమాట. వర్క్ వచ్చేసరికి అయితే శారీ అంతా ఇట్లా వచ్చింది. బాగుందండి, డిఫరెంట్గా ఉంది అండ్ యూనిక్ కలెక్షన్. చూసారా, ఇది పళ్ళు. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్లో. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్కి అయితే వస్తాయి. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే షిఫాన్లో వచ్చిందండి వర్క్ అయితే. షిఫాన్ క్లాత్ లైట్ వెయిట్గా ఉంటుంది. దాని మీద మొత్తం మనకి సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. ఇట్లా ఎల్లో కలర్ హెల్దీకి అలా యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. హాఫ్ నీస్ వర్క్ అయితే మనకి ఇట్లా వర్క్ అయితే వస్తుంది. పళ్ళుకి మాత్రం ఆల్ ఓవర్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే light green and dark green combination. Work కూడా మనకి మిర్రర్ వర్క్లో వచ్చింది, మిర్రర్ వర్క్ టైప్లో వచ్చిందనమాట. ఇది పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది, ఇది ఇట్లా వస్తుంది అంటే కుందన్ వర్క్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, లైట్ అండ్ డార్క్ గ్రీన్. ఇది పళ్ళు, పళ్ళు అయితే ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ కింద పింక్ కలర్తో పైపింగ్ కూడా వచ్చింది. ఇలా మీరు పింక్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. Thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఏ కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాట్సాపే చేయండి. సో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేయండి, కామెంట్లో మాత్రం పెట్టకండి, ఓకేనా. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి back to back. So videos అన్నీ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసి తీసుకోండి. బాయ్.